హాయ్ అండి, welcome to my channel. అండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఈరోజు వచ్చేసి ఇంకా మేమైతే చేపలకి అయితే వచ్చామన్నమాట. చేపలకి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమేమి చేపలు ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తామండి, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే ఇంకైతే చెప్తామని చెప్పే కదండి చేపలు ఏమేమి చేపలు పడతాయని. ముందుగా అయితే ఇప్పుడైతే మా ఆయన అయితే చూడండి జిలేబీ అయితే పడింది అనమాట. చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో జిలేబీ అయితే. దాదాపు వచ్చేసి ఒక అర్ధ కేజీ అయితే అర్ధ కేజీ పైన ఉంటుందండి ఇదైతే.
అర్ధ పైన ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, బాగా వలకైతే బాగా చిక్కుపోయింది అనమాట. అలా చిక్కుకుంటేనే అండి మనకైతే చేప అనేది పడిద్ది అనమాట. చూడండి ఎలా తీస్తున్నాడు మా ఆయన అయితే. అలా అయితే చేప అయితే తీసేసినాడు అనమాట. అలాగే వచ్చేసి ఇంకేందంటే మా ఆయన మూట మూట అయితే తీసుకొచ్చాడు అనమాట ఇక్కడికైతే. చూడండి వల వేసి వల మూట అయితే తీసుకొచ్చాడు అనమాట నీళ్ళ నుంచి అయితే. ఎందుకని అనుకుంటున్నారా, ఇక్కడైతే ఇంకా ఏంటంటే అలాగే ఇంకా చేపలు తీసి అలాగే ఒకటేసారి ఇంకా వల కూడా చిక్కు తీద్దామని అయితే తీసుకొచ్చాడు అనమాట. చూడండి ఇక్కడైతే చేప పడ్డే కాడ చిక్కు పడిద్ది అనమాట. ఆ చేప చిక్కు అనేది తీసుకోవాలన్నమాట. ఇంకా అలాగే ఒకటేసారి మళ్ళీ బస్తాకి పెడుతున్నాడు అండి, సంచికి అయితే పెడుతున్నాడు అనమాట. చూడండి ఎలా పెడుతున్నాడో. పోయింది అది చిక్కు, తీసేసినావా? ఇంకా మా ఆయన అయితే తీసేసి చూడండి ఎలా పెడుతున్నాడో. అలాగైతే వల అయితే అలా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనకి వేసుకోవడానికి నీళ్ళల్లో అయితే ఇంకా ఉపయోగపడుతుందండి. అలా తీసుకొని నీట్గా అయితే పెట్టుకుంటే
ఉపయోగపడుతుంది, రెడీగా ఉంటుంది.
అదే అండి వల అయితే ఇంకైతే మనకైతే మళ్ళీ అయితే ఇంకా నీళ్ళకైతే వేసుకోవచ్చు అనమాట. చూడండి గవ్వలు కూడా పడినాయి అలాగే వలలో అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో. గవ్వలు అయితే ఉండకూడదండి, గవ్వలను తీసి పక్కన వేయాలన్నమాట. లేకపోతే ఇంకా మనం మళ్ళా నీళ్ళల్లో వల వేస్తాం కదా, అప్పుడు సరిగ్గా పడదండి. అదిగో చూడండి ఇంకొక చేప అయితే వస్తుంది ఇంకా అలాగే. చూడండి ఇది కూడా చిప్ప అనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో. ఎలా పడితే అలా తీయకూడదు, తీస్తే ఇంకా చేప అయితే అలాగే ఇంకా వల ఉండిపోద్ది అనమాట. చూడండి ఇప్పటికైతే ఇంకా 2 చేపలు అయితే మనకైతే ఇలా అయితే తీసి పెట్టినాడు అనమాట వలలోంచి అయితే మా ఆయన అయితే. చూడండి ఇక్కడ ఏకంగా అయితే ఇంకైతే ఇంకో చిన్న జిలేబీ అయితే పడింది అనమాట. ఇదాన్ని అయితే గోదావరి చిప్ప అని అంటారు, ఇంకా అలాగే పూల చిప్ప కూడా అని అంటారండి. ఎందుకంటే పూల పూలగా ఉంటుంది కాబట్టి పూల చిప్ప అని అంటారండి దీని అయితే. చూడండి ఎలా ఉందో, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇదైతే, బాగా రుచి ఎక్కువ ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో. ఇంకా చిన్న చిప్ప పడింది కదా,
చిన్న చిప్ప కానీ చిన్న చిప్ప వాళ్ళ పెద్దది, కానీ ఇది ఎట్ట ఇరుక్కుందో దీనికే తెలవాలి.
వల పెద్దదిలే. చూడండి ఇంకా అలా కుప్ప వేసుకుంటూ ఆమె ఇంకా వల అనేది చేదుకుంటూ, దీన్ని చేదడం అని అంటారండి. అలాగే తీసుకొని ఇంకా చిక్కు అంతా తీసి ఇంకా వలలో సంచిలో అనేది పెట్టుకుంటాం అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా తీసి ఆమెను పెడుతున్నాడు మా ఆయన అయితే సంచులు అయితే.
ఇట్లా తీసుకుంటే ఇక మళ్ళీ సాయంత్రం వేసేదానికి మళ్ళీ రెడీగా ఉంటుంది.
మళ్ళీ వెంటనే మనం సాయంత్రం వల వేయాలంటే ఇంకా బాగా రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకొని వల నీట్గా పెట్టుకుంటేనే మనకి మళ్ళీ ఉపయోగపడుతుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో. ఇంకా ఇది చిక్కు తీసినావా? పడలేదా చిక్కు?
సిక్కు లేదు.
ఇది చిక్కు లేదా ఈడ వరకు? చూడండి ఇదంతా చిక్కు లేదంట. చిక్కు లేకపోతే అలా నీట్గా బాగా వస్తుందండి, లేదంటే చిక్కు ఉంటే ఇంకా మళ్ళీ చిక్కు అనేది మనం తీసుకోవాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో.
నీళ్ళలో కాదు ఎక్కువ గుడ్డ పెట్టలేకపోయినాయి. నీళ్ళలో కాబట్టి ఎక్కువ ఎక్కువ గుడ్డ లాగింది అనమాట. అది సద్ది గుడ్డ ఎక్కువగా చద్దినాయి.
వా ఇక్కడైతే చూడండి ఇంకా అలాగే 2 చేపలు వస్తున్నాయి. <laughs> పెద్ద పెద్ద చేపలు అయితే వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. చూసారా ఫ్రెండ్స్ చేపలు అయితే ఇంకైతే 2 అయితే ఒకేసారి వచ్చేసినాయి అనమాట. 2 ఒక దిక్కే వండేయండి, వాళ్ళకైతే చిక్కున్నాయి అనమాట బాగా.
చూడండి ఎలా తీస్తున్నాడో, ఇంకా అలా నీట్గా తీసుకోవాలన్నమాట. దాన్ని వచ్చేసి ఇంకా చూడండి, చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చేపలన్నీ పోవేస్తున్నాడు అనమాట తీసి బాగా నీట్గా అయితే మా ఆయన అయితే.
ఎన్నిసార్లు పడ్డాయి వాళ్ళకి చూద్దామని.
ఇది చూడండి అలా అయితే వేస్తున్నాడు అనమాట కుప్ప. అలాగే వచ్చేసి ఏంటంటే ఇదైతే వల అయితే 2 కేజీల వల అనమాట, 2 కేజీలన్నర అనమాట ఇదైతే వల అయితే. ఇంక ఈ వలలో ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తామండి, మొత్తం తీసిన తర్వాత చూపిస్తామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అవి ఎన్ని చేపలు వచ్చాయో మీకు చూపించామండి. అలాగే ఇందాక వల తీసేసి చూపించే కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి చేపలు అయితే ఎన్ని చేపలు మొత్తం పడినాయి అనేది చూపిస్తాను చెప్పా కదండి. ఇదిగో చూడండి, చాలా అంటే చాలా చేపలు పట్టాయి అనమాట. అలాగే ఈ చికెన్ కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చేపలు అయితే పట్టాడు అనమాట. చూడండి ఎన్ని చేపలు అయ్యండి, చూడండి మొత్తం వచ్చేసి ఎన్ని చేపలు పట్టాడు, చాలా దండి పట్టాడండి చేపలు అయితే ఈరోజు అయితే. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట మాకైతే. ఆ చిక్కి పట్టుకో. ఇదిగో ఫ్రెండ్స్, గడ్డి మోస అని అంటారు దీన్ని అయితే. చూడండి ఎలా ఉందో గడ్డి మోస అయితే. దీనివల్ల అయితే ఇంకా ఎన్ని చేపలు ఉన్నాయి, ఒకే ఒక చేప అయితే పడింది అనుకుంటాను ఇదైతే.
ఒకటే పడింది గట్టి మాసు.
ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
ఉంటుంది 1.5 కేజీ దాకా.
1.5 కేజీ దాకా ఉంటుందంటండి. చూడండి ఎలా ఉందో ఇదైతే గడ్డి మోసు. అలాగే చూడండి ఈ మొత్తం వచ్చేసి ఇంకైతే చిన్న చిన్న జిలేబీలు, పెద్ద పెద్ద జిలేబీలు పడినాయి అనమాట. చూడండి అలాగే వచ్చేసి అయితే కనుగులు అనమాట. చూసారా ఫ్రెండ్స్, కనుగులు అయితే ఎలా ఉన్నాయో. మొత్తం అయితే దాదాపు వచ్చేసి కనుగులు అయితే దండి పడినాయి అనమాట. చూడండి చేపలు కొడతాయి నన్ను అయితే కింద పోసాగల. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇదైతే కనుగులు అనమాట.
ఎన్ని ఒకటి.
చూడండి ఎన్ని కనుగులు పడినాయో, చాలా అంటే చాలా కనుగులు అయితే పడినాయి అనమాట. ఇవైతే చేపలు అయితే చూడండి ఎలా ఉన్నాయో తెల్లగా బాగా. అలాగే వచ్చేసి గుడ్డు అయితే బాగుందన్నమాట. వీళ్ళకైతే బాగా గుడ్డుతో ఉన్నాయండి ఇవైతే. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చేపలు అయితే, అన్ని బాగా ఉన్నాయి అనమాట చేపలు తెల్ల తెల్లగా. ఇంకా దాళ్ళల్లో నలుపు చేపలు చూడండి, ఇవే అండి కాగండి అని అంటారు అయితే. ఇవే అయితే కాగండి చూడండి అన్ని పడినాయి, చాలా అంటే చాలా పడినాయి అనమాట. చూడండి మొత్తం అయితే ఇంకా అలా అయితే వేసినాడు అనమాట మా ఆయన అయితే.
మొత్తం ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే ఏం వెళ్ళిపోతున్నాయి అబ్బాలే.
ఓ ఎగురుతాయి కాకిండ్లు.
ఓ ఓ ఓ ఓ ఓ జారిపోతున్నాయి, ఇవి వెళ్ళిపోతున్నాయి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇవైతే ఇంకైతే ఇది ఎగురుతుందండి బాగా.
జంబాలి దానికి ఎక్కువగా. ఎచ్చులు ఎచ్చులు చూపిస్తున్నమాట, నేనే బాగా ఎగురుతానని చేపలలో.
ఓ
అది కొట్టేస్తుంది కొట్టేస్తుంది.
అబ్బా జారిపోతుంది, అదే పడుతుంది. ఇది ఏది ఇంట్లో జారిపోతుంది,
అంతే. నీళ్ళు అయితే ఇంకా చిన్న ఈగిస్తాయి.
ఎమ్మడి జారి ఏమైనా కింద పడిపోతాయినా.
అబ్బో చిన్న ఈజీ చీలతో పాటు నొప్పులు వస్తాయి.
చూడండి, అలాగే వచ్చేసి ఇంకొకటి వచ్చేసి ఏంటంటే గెండి పడింది అనమాట. ఇది గెండేనా చూడండి, ఇది గెండి అంటారు, అలాగే రోకు అని అంటారు అనమాట. దీన్ని అయితే చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా చూడండి, అలాగే చిన్న చేపలు అయితే ఉందన్నమాట దీంట్లో. ఇదేం చేప?
తాటాకు జల్ల.
తాటాకి అంటే చూడండి ఎలా ఉంది ఇదైతే. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో చేప అయితే. ఇంకా చూడండి ఇన్ని చిప్పలు అయితే పడినాయి అనమాట. ఇంకా అలాగే చిప్పలు, అలాగే వచ్చేసి కనుగులు. ఈ రోజు అయితే చేపలు అయితే ఇవన్నీ అనమాట. ఇంకా అలాగే వచ్చేసి కాగెండ్లు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇద్దరండి గడ్డి మూస అనమాట. ఒకటే ఒకటి పడింది అనమాట ఇన్ని దానిలో అయితే.
గడ్డి మోస ఒకటి, రోకు ఒకటి.
ఇది రోకు, అలాగే వచ్చేసి గడ్డి మూస అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. ఇంక ఈ రోజు అయితే చేపలు అయితే ఇన్ని రకాల చేపలు అయితే పడినాయి అనమాట. ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. ఇంకా అలాగే వచ్చేసి ఇంకా రేపు ఎన్ని చేపలు పడతాయి మీకు చూపిస్తామండి. ఇక్కడ ఏమేమి చేపలు పడతాయని కూడా చూపిస్తామండి. చూశారు కదా, చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఇంకైతే వ్యాపారస్తులకు అయితే వేయాలన్నమాట. అందుకు తొందరగా వచ్చేసి చికెన్లు అయితే వేసుకుపోతున్నాం అనమాట. చూడండి, ఇదైతే బాగా కొవ్వుతూ ఉందండి. ఇదైతే ఉంది, అలాగే కొవ్వుతూ కూడా ఉందండి, ఎందుకంటే ఎగిరి ఎగిరి కొడుతుందండి అయితే.
కవుతో గుడ్డుతో ఉంది, గుడ్డుతో ఉంది, కవుతుందిలే. చిక్కలు వేసుకుని పోదామా?
మూస అనమాట. ఒకటే ఒకటి పడింది అనమాట ఇన్ని దానిలో అయితే.
గడ్డి మోస ఒకటి, రోకు ఒకటి.
ఇది రోకు, అలాగే వచ్చేసి గడ్డి మూస అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. ఇంక ఈ రోజు అయితే చేపలు అయితే ఇన్ని రకాల చేపలు అయితే పడినాయి అనమాట. ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. ఇంకా అలాగే వచ్చేసి ఇంకా రేపు ఎన్ని చేపలు పడతాయి మీకు చూపిస్తామండి. ఇక్కడ ఏమేమి చేపలు పడతాయని కూడా చూపిస్తామండి. చూశారు కదా ఫ్రెండ్స్.